చాలా మంచి విషయాలు తెలియజేశారు. వారు ఎలా రక్షణ పొందుకున్నారో చెప్పారు. రెండవదిగా దేవుని యొక్క ఆత్మ పొందుకోవటం అంటే ఆ అభిషేకం అనేది ఎవరో చెప్తారు ఉందా లేదా అనే ఒక డౌట్, అంటే ఒక గజిబిజి ఆలోచనలు అనేది క్రైస్తవ ప్రపంచానికి ఉన్నాయి. అలాంటి సందర్భంలో వారు అనుభవపూర్వకంగా దేవుని యొక్క ఆత్మచేత నింపబడి మరి ఆ విధంగా ఈ దైవ సేవకులు ఆయన కాకముందు ఆ విధంగా విశ్వాసులకు ఉన్న టైంలోనే జీవజల ప్రవాహములాగా దేవుని వాక్యం తెలియజేయటం అనేది వారిని సరిగ్గా ఒక రకంగా చెప్పాలంటే అంత గొప్ప మెచ్యూరిటీ కలిగిన ప్రాంతాలు కాదు. కానీ ఆ మంచి దైవ సేవకులు కొన్ని గైడెన్స్ ఇచ్చారు వారికి. అయితే ఇప్పుడు ప్రాముఖ్యమైన ఘట్టంలోకి వచ్చాం, మూడో ఘట్టంలోని. ఏంటి ఆ మూడో ఘట్టం అంటే వారు దేవుని యొక్క సేవకి ఖచ్చితమైన నిర్ధారణ ఎలా వచ్చిందో వారు కొద్ది మాటలు తెలియజేస్తారు. ఆ మాటలు తెలియజేసే ముందు ఒక పల్లవి చరణం, వారికి ఇష్టమైన పాట, ఎందుకంటే వారు అద్భుతమైన గాయకులు. మీరందరూ కూడా మీరు వినండి. ఒక పల్లవి చరణం, వారికి ఇష్టమైన పాట, ఒక పల్లవి చరణం పాడి తర్వాత వారు దేవుని యొక్క సేవ పిలుపు యొక్క నిర్ధారణ వారు తెలియజేస్తారు.
నేను గాయకుణ్ణి అని పాస్టర్ గారు చెప్పారు. నేను మందిరంలో మాత్రమే పాడి సంఘాన్ని ఆరాధనలో నడిపిస్తాను. అందును బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. స్తుతినే పాడేదా యేసయ్యా, స్తుతినే పాడేదా యేసయ్యా, దుర్గమా శైలమా శృంగమానా సర్వమా, దుర్గమా శైలమా శృంగమానా సర్వమా, స్తుతినే పాడేదా యేసయ్యా, స్తుతినే పాడేదా యేసయ్యా. నా కీర్తనకు కర్తవు నీవే, నా ప్రార్థనకు ఆర్ధము నీవే, నా కీర్తనకు కర్తవు నీవే, నా ప్రార్థనకు ఆర్ధము నీవే, నా స్తోత్రానికి పాత్రుడనీవే, నా స్తోత్రానికి పాత్రుడనీవే యేసయ్యా, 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 యేసయ్యా. స్తుతినే పాడేదా యేసయ్యా, స్తుతినే పాడేదా యేసయ్యా. దేవునికే మహిమ కలుగునుగాక. 93వ సంవత్సరం జనవరి మాసము పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత నా ప్రార్థన జీవితం మారిపోయింది. మాకున్నటువంటి ఆత్మీయ నడిపింపు కూడా అద్భుతంగా మారిపోయింది. ఆ సమయంలో రామగుండం గోదావరిఖని ప్రాంతంలోనే అన్ని సంఘముల నుండి ఒక బలమైన టీం యవనస్తుల బృందంగా మేము ఏర్పడడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి నేను అభిషేకించబడిన తర్వాత అనేక మంది కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించాము. అప్పటికి నేను ఇంకా సేవకు రాలేదు. చాలామంది మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాల్సిన వారు నా దగ్గరికి వచ్చి, అన్న మా కోసం ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని అడిగినప్పుడు కొంతమంది రోగులు స్వస్థత పొందడం, కొంతమంది దురాత్మల నుండి విడిపించబడడం. నేను ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో వెల్డర్గా జాబ్ చేస్తున్నాను. ఆ రోజుల్లో వెల్డర్గా పనిచేస్తున్న సందర్భంలో నేను సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత చాలామంది ఇలాగ ప్రార్థన చేయించుకోవడం జరుగుతూ వచ్చింది. దాన్ని బట్టి కొంతమంది పలానా ఐజయ్య గారి దగ్గరికి వెళ్తే ప్రార్థన చేస్తే బాగుపడతారట అనే ఆ వార్త వ్యాపించి చాలామంది వచ్చి ప్రార్థన చేయించుకోవడం ప్రారంభించారు. ఆ దినాల్లో అలా ఒక టీముగా ఏర్పడి అన్ని డినామినేషన్ల నుండి, ప్రభు కృప ఏంటంటే ఆ పట్టణంలో ఉన్న అన్ని డినామినేషన్ల నుండి ఒక యూత్గా ఏర్పడి ఒక ప్రార్థన బృందముగా స్థిరపరచబడి మేము ప్రార్థన చేస్తున్న క్రమంలో అనేక ప్రాంతాల్లో మరి అనేక సమస్యల్లో ఉన్న వారి కొరకు తరచుగా ప్రార్థిస్తూ రావడం జరిగింది. ఆ క్రమంలో 94వ సంవత్సరము మే మాసంలో మా టీం అంతా కలిసి ఒక యూత్ మీటింగ్ పెట్టడం జరిగింది. మే మాసంలో ఒక యూత్ మీటింగ్ పెట్టి జీసస్ కాల్స్ నుండి ఒక ఇద్దరు దైవజనులను మేము ఆహ్వానించాం. ఆ రోజుల్లో చాలా కష్టమైన పరిస్థితుల్లో ఆ కూడికి ఎందుకు పెట్టామో మాకే అర్థం కాలేదు. వాస్తవానికి అది ప్రభు నడిపింపు. ఆ మే మాసంలో ఆ కూడికలు పెట్టినప్పుడు కరీంనగర్ జిల్లా, ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాగా పిలువబడుతున్న కరీంనగర్ జిల్లా అంతటిలో మేము ఈ పబ్లిసిటీ చేసి యవనస్తులను ఆహ్వానించాలని ఒక దృక్పథంతో కొన్ని కరపత్రాలు ముద్రించి అవన్నీ నా సూట్ కేసులో పెట్టుకొని నేను రోడ్ ఎక్కాను. అప్పుడు నా దగ్గర ఎంత ఉందంటే డబ్బులు 3 రూపాయల 50 పైసలు ఉన్నాయండి. 94వ సంవత్సరం మే నెల అది. ఆ 3 రూపాయల 50 పైసలు తీసుకొని ప్రభువే నడిపిస్తాడనే ధైర్యంతో సూట్ కేసు నిండా కరపత్రాలు, ఆ మీ యూత్ మీటింగ్ సంబంధించిన కరపత్రాలు తీసుకొని రోడ్డుకి వచ్చాను. ఒక లారీ ఆపాడు అతను. ఆ లారీకి సుల్తానాబాద్ అనే ప్రాంతంలో దిగాను. అతను అన్నాడు, 4 రూపాయలు ఇవ్వండి అన్నాడు. నా దగ్గర 4 రూపాయలు లేవండి, 3 రూపాయల 50 పైసలే ఉన్నాయని చెప్పాను. అతను సరే ఇవ్వండి అన్నాడు. అతనికి ఇచ్చేసాను. లారీ దిగాను, లారీ వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను అక్కడి నుండి ఎటు వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు. నేను అనుకున్నాను ఆ ప్రాంతంలో ఉన్న చర్చెస్లో ఇచ్చేసి చూద్దాం ప్రభు ఎలా నడిపిస్తాలా అనుకుంటున్న క్రమంలో ఒక టీచర్, గవర్నమెంట్ టీచర్ గారు, అంతకుముందు అక్కడ నాకు పరిచయం ఉన్న వ్యక్తి, ఎందుకంటే అనేక సార్లు వాళ్ళు నన్ను ఆన్లైన్ ప్రేయర్కి పిలిచి వాళ్ళ చర్చిలో వాక్యాన్ని చెప్పించుకున్నారు. అతడు నన్ను చూచి, ఐజన్న ప్రైజ్ లాడండి అని నా దగ్గరికి వచ్చి, అన్నా రండి, చాలా రోజుల తర్వాత కనపడ్డారు అని ఆ రోడ్డు మీద ఎండాకాలం కదా, ఆ టైంలో ఒక గ్లాస్ నిమ్మకాయ రసం నాకు ఇప్పిస్తే తాగాను. ఎటు వెళ్తున్నారు ఏంటంటే యూత్ మీటింగ్ ఉంది, మీరు కూడా తప్పకుండా రండి అని నేను ఆయనకు ఒక కరపత్రం ఇచ్చి ఆయనకు చెప్పినప్పుడు ఆయన సంతోషపడి నా పేరు రాసుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి అని 20 రూపాయలు నా చేతిలో పెట్టాడు. ఆ 20 రూపాయలతో కరీంనగరు, ఆ తర్వాత సిరిసిల్ల, హుజురాబాద్, ఆ కరీంనగర్ మెయిన్ మెయిన్ టౌన్లన్నీ తిరిగేసి వచ్చాం. అద్భుతంగా ఆ 4 రోజులు మీటింగ్లు జరిగాయి. అనేక మంది యవనస్తులు ఆత్మచేత నింపబడ్డారు. గొప్ప విషయం ఏంటంటే ఆ మీటింగ్ సందర్భంలోనే దైవజనులు అపొస్తలుడు సురేష్ గారు, వారు గోదావరిఖని పట్టణంలో అప్పటికే ఉన్నారని తెలిసి వారు తమిళ నుండి తెలుగులోకి తర్జుమా చేస్తారని విన్నప్పుడు ఆయన వెతుక్కుంటూ వెళ్ళి ఆయన అడిగినప్పుడు ఆయన సంతోషంగా ఒప్పుకొని ఆ 4 రోజులు అందులో వారు తర్జుమా చేశారు. అది మా పరిచయం. అప్పటి నుండి వారు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయేంత వరకు కూడా మేము కలిసి పనిచేశాం. దేవుని మహాకృపను బట్టి ఆయన మా టీమును కూడా ఎంతో గౌరవించేవారు. ఆయన పరిచర్యను కూడా మేము ఎంతో గౌరవించేవాళ్ళం. మా ద్వారా రక్షణలోకి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆయన సంఘానికి అప్పుడు మేము పంపించేవాళ్ళం. ఇలా కలిసి పనిచేసేవాళ్ళం. ఆ యూత్ మీటింగ్ జరిగిన తర్వాత దేవుని మహాకృప ఏంటంటే ఈరోజు నేను కొన్ని ప్రాంతాల్లో ఆ యూత్ మీటింగ్లోకి వచ్చిన ప్రతి ఆడపిల్లలు మగపిల్లలు కూడా పాస్టర్మలుగా ఈరోజు ఉన్నారు. నేను నిజంగా వాళ్ళని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఆ రోజుల్లో మా దగ్గర ధనం లేదు, సంఘ కాపరుల ప్రోత్సాహం లేదు, ఎందుకు పెట్టామో కానీ ప్రభు నడిపింపును బట్టి పెట్టిన తర్వాత దైవజనులు సురేష్ గారు ఒక మాట అన్నారు, బ్రదర్, నేను గోదావరిఖని పట్టణమునకు వచ్చినప్పటి నుండి ఇలాంటి యూత్ మీటింగ్ పెట్టాలని ఎంతో ఆశపడ్డాను, కానీ దేవుడు మీ ద్వారా అది నెరవేర్చాడు, నాకు బహు సంతోషంగా ఉందని చెప్పాడు. దాన్ని బట్టి ప్రభువుని స్తుతించాం. అప్పటి నుండి అనేక మంది దైవజనులు మీరు సంపూర్ణ సేవ చేయాలి, ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడని ప్రకటిస్తూ మా ఇంటికి వచ్చి చెప్తూ వచ్చారు. అప్పుడు నాకు చిన్న 2 గదులు ఉండేటివి. నేను ఇంకా పనిచేస్తున్నాను, పరిచర్య చేస్తున్నాను, ప్రార్థనలు చేస్తున్నాను. సంపూర్ణ సేవ అంటే నాకు ఇష్టం లేదు. ఎందుకంటే దైవ సేవకులు ఎన్నో కష్టాలు పడుతున్నారు, కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నారు, పిల్లలను చదివించుకోలేకపోతున్నారు, ఇంట్లో దైవ సేవకురాళ్ళ ద్వారా ఎన్నో అవమానాలు పొందుతున్నారు. కాబట్టి నేను సంపూర్ణ సేవకు వచ్చి ఇబ్బందులు పడలేను, నేను పని చేస్తూనే దేవుని సేవ జరిగిస్తాననే దృక్పథంతో ముందుకు సాగిపోతూ ఉన్నాను. కానీ ప్రభు నన్ను బలవంత పెడుతూ ఉన్నాడు. ఒకసారి ఒక దర్శనంలో, ఒక కలలో ప్రభు నాతో మాట్లాడుతూ ఒక ఎత్తైన స్థలములో నన్ను నిలబెట్టిన సందర్భాన్ని నేను చూశాను. అక్కడి నుండి కొన్ని రొట్టెలు ప్రజల మధ్యకు నేను విసిరేస్తున్నాను. ఆ దర్శనాన్ని చూసిన తర్వాత ఇద్దరు దైవ సేవకులు మా ఇంటికి వచ్చి వారు ప్రార్థన చేసి, దేవుడు మమ్మల్ని పంపించాడు, మీరు సంపూర్ణంగా సేవకు రావాలి అని ప్రకటన గ్రంథము మరి 5వ అధ్యాయంలో 10వ వచనం, ఆయా భాషల నుండి ఆయా ప్రజలను మరి ప్రభు కొరకు సంపాదించడానికి సంబంధించిన యేసు ప్రభుడు యోగ్యుడని ఆయన గురించి వ్రాయబడిన మాట నాకు గుర్తు చేస్తూ, నీవు అనేక ఆత్మలను రక్షించుట కొరకు యోగ్యుడిగా దేవుడు నిన్ను చేశాడు, కాబట్టి మీరు సంపూర్ణంగా సేవకు రమ్మని వారు చెప్పేసి వెళ్ళిపోయారు. నేను పెద్దగా పట్టించుకోలేదు. ఆ క్రమంలో NTPC ఏదైతే పవర్ ప్లాంట్ ఉందో, ప్రైవేట్ కంపెనీలో నేను వెల్డర్గా పనిచేస్తున్నానని చెప్పాను కదా. నేను వెళ్ళి యథావిధిగా నా జాబ్లో ఉన్నప్పుడు ఉన్నట్లుండి నేను వాడే మిషన్ కాలిపోయిందండి, మొత్తం బర్న్ అయిపోయింది. ఇదేంటి ఇలాగైపోయింది, కారణం ఏంటి అని అనుకుంటే ఆ సూపర్వైజర్ వచ్చి అన్నారు, సరే కటింగ్ చేయండి అని అన్నారు. అప్పుడు నేను గ్యాస్ కటింగ్ ఆ మిషన్ తీసుకొని దాన్ని అంటించి గ్యాస్ కటింగ్ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు నా చేతిలోనే అది ఎర్రగా అగ్గిలాగా మారిపోయింది. ఇక నాకు అర్థమైపోయింది, అది అక్కడే వేసేసి ఎవరికి చెప్పకుండా ప్లాంట్ నుండి బయటకు వచ్చేసాను. ప్రభు నేను పనిచేయడం ఆయన చిత్తం కాదని నేను గ్రహించి ఇక ప్రభు దగ్గర ప్రార్థన చేసి ఒక తీర్మానం తీసుకుందామని ఆ రోజుల్లో 94వ సంవత్సరంలో నేను 7 రోజులు ఉపవాస ప్రార్థన కేటాయించుకున్నాను. ఆ 7 రోజులు కూడా నేను బయటికి వెళ్లకుండా, మాకు 2 గదులు ఉండేవి, ఒక గదిలో నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను. నా ఉపవాసం ఎలా ప్రారంభించానంటే, ఉదయకాలము 9 గంటలకి ఒక గ్లాస్ నిమ్మకాయ రసం తాగి నేను ప్రార్థన ప్రారంభిస్తే సాయంత్రం 5 గంటలకి ముగించేవాడిని. టైం చూసేవాడిని కాదు, కళ్ళు తెరిచేవాడిని కాదు, బైబిల్ చదివేవాడిని కాదు. ఈ 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఏకదాటిగా ప్రార్థన మాత్రమే చేసేవాడిని.
కూర్చొని మోకాళ్ళ మీద ఉండి నిలబడి ఇలా ఎలా వీలైతే అలాగా ప్రతిరోజు ప్రార్థన చేస్తూ వచ్చాను. మరి సమయం ఎలా తెలుస్తుంది అంటే, నా గది పక్క, నా ఇంటి పక్కనే రోడ్డు కనుక సాయంకాలం పనులకు వెళ్ళి ఇంటికి వచ్చే శబ్దాలు విని, స్కూల్ పిల్లల శబ్దాలు విని 5 అవుతుందని కళ్ళు తెరిచి అప్పుడు నేను ఫ్రెష్ అప్ అయి మళ్ళీ ఒక గ్లాస్ నిమ్మకాయ రసం తాగి అప్పుడు బైబిల్ చదువుకొని రాత్రి ప్రార్థన చేసుకొని ఉండేవాడిని. ఇలా 7 రోజులు ఏమీ తినకుండా, టీ కానీ పాలు కానీ ఏది తీసుకోకుండా ఉదయకాలం ఒక గ్లాస్ నిమ్మకాయ రసం, సాయంకాలము ఒక గ్లాస్ నిమ్మకాయ రసం మాత్రమే తీసుకొని అలా నేను 7 రోజులు ప్రార్థనలో గడిపాను. అప్పుడు నా అంశాలు ఏంటంటే, రోజుకొక అంశం పెట్టి ప్రార్థన చేశాను. ఉదాహరణకి, నా అవసరతలు మీరు తీరుస్తారా? అయితే నేను సాయంకాలం ప్రార్థన ముగించే వరకు ఎవరైనా ఒకరు వచ్చి నాకు ఏదైనా డబ్బు సహాయం చేయాలి, అదొక అంశం. తర్వాత నేను ఎక్కడైనా ఎవరికైనా ఉపయోగపడతానా? ఎవరైనా వచ్చి నన్ను మీటింగ్ ఉంది మీరు పలానా రోజు రావాలని చెప్పడానికి రావాలి. నా ద్వారా మీరు ఆత్మలు రక్షిస్తారా? ఎవరైనా అన్యజనులు వచ్చి మేము ప్రభుని నమ్ముకోవాలనుకుంటున్నాం, లేక బ్రదర్ని కలుద్దామని వచ్చామని ఎవరైనా రావాలి. ఇలాగ 7 రోజులు ఒక్కొక్క అంశం పెట్టి ప్రార్థన చేస్తూ వస్తుండగా ప్రతిరోజు సాయంకాలం ఇవి చూస్తూ వచ్చానండి. వాస్తవానికి ఒక అతను వచ్చాడు, మీరు ఉపవాసం ఉన్నారని తెలిసింది అని నాకు ఎంత కానుక ఇచ్చాడో తెలుసండి. ఆ రోజు 10 రూపాయలు నా చేతిలో పెట్టి మీకు ఏదైనా నిమ్మకాయలకు పనికొస్తుంది ఉంచుకోండి అన్నాను. నాకు జవాబు దొరికిందనే సంతోషం. ఒకరోజు నేను ఇంతకుముందు చెప్పిన ఒక టీచర్ గారే వచ్చి, పలానా రోజు మా ఆల్ నైట్ ప్రేయర్లో అన్న వాక్యం చెప్పాలి, మరి నేను వచ్చిపోయానని చెప్పండి, తప్పకుండా రమ్మండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకొక అతను అన్యుడు ఒక రోజు వచ్చి, నేను ప్రభువుని నమ్ముకోవాలనుకుంటున్నాను కాబట్టి తమ్ముని కలవడానికి వచ్చానని. అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క జవాబు నేను పొందుకున్న తర్వాత 94వ సంవత్సరంలో నేను సంపూర్ణంగా సేవ చేయుటకు ఆలోచిస్తున్న క్రమంలో ఒకరోజు మా ద్వారా ఆత్మీయంగా బలపరచబడ్డ అబ్రహాం గారు అనే ఒక కుటుంబం, అప్పుడు ఎఫ్సిఐ ఫెర్టిలైజర్ సిటీలో ఆయన ఫెర్టిలైజర్ కార్పొరేషన్లో పనిచేసేవాడు. వారింట్లో సురేష్ గారి ద్వారా ఒక కూడిక జరుగుతుంది. హైదరాబాద్ నుండి డేవిడ్ రాజు గారు ఆ రోజు వర్తమానం చెప్పడానికి వచ్చారు. వారి ఇంట్లో నన్ను వాళ్ళు పిలిచారు, ఐజన్న మీరు కూడా మా ఇంట్లో ప్రార్థన జరుగుతుంది, మీరు రండి. ఎందుకంటే ఆ కుటుంబాన్ని మేము సురేష్ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పాం బలపడ్డ తర్వాత. అక్కడికి వెళ్ళి ఆ కూడికయ్యి నేను వాళ్ళ ఇంట్లో భోజనం చేసి మాట్లాడుతున్న క్రమంలో ఒక ఇద్దరు మనుషులు వచ్చారు. సైకిల్ వేసుకొని ఒక ఇద్దరు మనుషులు వచ్చి నా కోసం అడిగారట. అప్పుడు ఒక అమ్మాయి ఇంట్లోకి వచ్చి, ఐజన్న మీకోసం ఎవరో ఇద్దరు వచ్చారు, మిమ్మల్ని రమ్మంటున్నారంటే అప్పుడు నేను బయటికి వెళ్ళి చూస్తే ఒక పెద్ద ఆయన ఒక అబ్బాయి వచ్చారు. ఏంటి అని అంటే, మీరు ప్రార్థన చేస్తారట కదా, ఒక వ్యక్తి మరి కాళ్ళు సరిగ్గా పనిచేయట్లేదు, నడుము పనిచేయట్లేదు, చాలా రోజుల నుండి మంచాలు పడి ఉన్నాడు, మిమ్మల్ని గూర్చి విని మీరు ప్రార్థన చేస్తారని మీ దగ్గరకు వచ్చామంటే, అప్పుడు నాకు ఒక పాత సైకిల్ ఉంది. వాళ్ళ సైకిల్తో పాటు నేను సైకిల్ వేసుకొని అక్కడి నుండి నేరుగా ఎవరైతే బాగలేరో ఆయన దగ్గరికి వెళ్ళాం. నేను ఒక్కడనే వెళ్ళాను. ఒక చిన్న పూరి గుడిసె, చాలా బీదవాళ్ళు, ఏదో కంపెనీలో కాంట్రాక్టు దగ్గర ఒక చిన్న పని చేసుకుంటున్న వ్యక్తి. వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళ ఇద్దరు అక్కయ్యలు, వాళ్ళ ఇద్దరు బావలు, తన భార్య, వాళ్ళందరూ నిలబడి ఉన్నారు. అయ్యా, ఇతను గనక బాగుపడితే మేము తప్పకుండా యేసు ప్రభువుని నమ్ముకుంటామని వారు అలా ఎదురు చూస్తున్నారు ఆతృతగా. నేను వెళ్ళి కొంచెం కొబ్బరి నూనె తీసుకొని ప్రార్థన చేసి అతని మీద రాసి లేచి కూర్చోండి అని అన్నాను. అద్భుతం ఏంటంటే వాళ్ళు చూస్తుండగానే ఈ మంచాలో పడి నడవలేని వ్యక్తి నెమ్మదిగా మంచాలకి లేచి అటు ఇటు నడవడం ప్రారంభించాడు. నేను ప్రభును స్తుతించాను, ఆరాధించాను. వాళ్ళు ముగ్గురు కూడా మేము ప్రభుని నమ్ముకుంటామండి అని చెప్పేసి ఆ ఎఫ్సిఐ ఎలకలపల్లి గేటు ప్రాంతం అనే ఆ ఎఫ్సిఐ ప్రాంతంలో ఆ మొట్టమొదటి కార్యాన్ని దేవుడు చేశాడు. 3 కుటుంబాలు ఒకేసారి ప్రభుని నమ్ముకున్నారండి, అన్య జనుల్లో నుండి. అప్పుడు మా టీం అందరికీ చెప్పిన తర్వాత వాళ్ళందరూ వచ్చి ఏమన్నారంటే, వాళ్ళందరూ కూడా వచ్చి మేమందరం కూడా కలిసి ఆ 3 కుటుంబాలను కూడా ఒకేసారి ప్రభులోకి నడిపించాం. అది దేవుడు మొట్టమొదటిగా చేసిన గొప్ప కార్యం. ఆ రోజు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను పాస్టమ్ గారు ఇద్దరం కలిసి మోకరించి ప్రార్థన చేస్తున్నాం. ఆ సమయంలో దేవుడు ప్రవచనము ద్వారా తన దాసురాల్లో నుండి ఒక మాట చెప్పాడు. ఏంటంటే, మీరు ఆ ప్రాంతంలో సేవ ప్రారంభించండి, నేను అనేకులను రక్షిస్తానని ప్రభు చెప్పాడు. ఆ మాటతో మేము ప్రభుకు అంకితమైపోయాం, సమర్పించుకున్నాం. ఇక ఏదేమైనా దేవుని సేవ సంపూర్ణంగా చేయాలనే నిర్ణయానికి వచ్చాం. చాలామంది సేవకుల ద్వారా మాట్లాడాడు, కళ ద్వారా మాట్లాడాడు, ఇప్పుడు ప్రవచనం ద్వారా మాట్లాడాడని మేము ఆ ప్రాంతానికి వెళ్ళి సేవ ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్న మా పునాది ఏంటంటే ఈ 3 కుటుంబాలు. ఈ 3 కుటుంబాలతో మేము ప్రారంభించినప్పుడు అంతకుముందు ఎవరో ఒక ఆయన అక్కడ సేవ చేస్తున్నాడట, ఇది నా ప్రాంతము అన్నాడు. బాబు, నీ ప్రాంతం అయితే నువ్వే ఉంచుకొని వదిలేశాం. ఓ నెల రోజుల తర్వాత మన ద్వారా రక్షించబడ్డ వాళ్ళు ఏమయ్యారో అనే ఆలోచనతో మేము ఆ ప్రాంతానికి తిరిగి వెళ్ళి వారిని పలకరించినప్పుడు, అయ్యా మేము అక్కడికి ప్రార్థనకు వెళ్ళాం, మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాం కానీ అక్కడికి వెళ్ళలేమన్నప్పుడు మా టీం అంతా కలిసి అప్పుడు మరో 10 రోజులు ఉపవాసం ఉన్నామండి.
గోదావరిఖని పట్టణంలో 10 రోజులు మా టీం అంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు మా టీములోనే ఒక సహోదరుడు మధు స్టీవెన్ అని ఒక సహోదరుడు ఉండేవాడు. అతడు కూడా ఆత్మచేత నింపబడి చక్కగా టీంలో ప్రార్థనలు చేస్తున్నాడు. మంచి దర్శన వరం కలిగిన సేవకుడిగా అతడు పనిచేస్తున్నాడు. అతని ద్వారా రెండవసారి ప్రభు చెప్పాడు ఏంటంటే, మీరు వెళ్ళి అక్కడ సేవ ప్రారంభించండి అని. ఇక ఆ మాటకు లోబడి ఒకసారి దైవ సేవకురాల ద్వారా దేవుడు మాట్లాడాడు, ఇప్పుడు సహోదరుని ద్వారా మాట్లాడాడని ఆగస్టు 21వ తారీఖు రోజున ఆదివారం వచ్చింది. మేము వెళ్ళి మా టీములో ఉన్న ఒక సహోదరుని ఇంటిలో మొట్టమొదటిగా ఆరాధన ప్రారంభించాం. అక్కడ మా సేవ ప్రారంభమైంది. అక్కడ నుండి కొంతకాలం ఒకరింటి ముందు ఆరాధన జరిగింది. ఒక స్థలములో ఆరాధన, ఒకరు స్థలమీయగా అక్కడ ఆరాధన చేస్తూ, ఆ ఆరాధనలో ఎలా ఉండేదంటే, దాన్ని మా ప్రాంతంలో మాబీర అని అంటారు. ఎట్లంటే కంది చెట్లలాగా ఉంటాయి, వాటిని తీసుకొచ్చి చుట్టూ కట్టి పైన కూడా అదే వేసి ఆరాధన ప్రారంభిస్తే సోమవారం నుండి ఆ శనివారం వరకు పందులు, గేదెలు, బర్రెలు ఇవన్నీ ఉండేటి. ఆదివారం ఉదయం వెళ్ళి దాన్ని శుభ్రం చేసుకొని ఆరాధన నడిపించేవాళ్ళం. అలా ఒక సంవత్సరం పాటు 94 నుండి 95 వరకు కూడా అలాగనే జరిగింది. అదే తడకల్లో మరి ఒక దైవ సేవకుని ద్వారా నేను సంఘ కాపరిగా అభిషేకం 95 మార్చి నెల 6వ తారీఖు రోజు సంఘ కాపరిగా నియమించబడ్డాను. ఆ తర్వాత మరి ఒకేసారి ఒక 45 మందికి మేము ఆ ప్రాంతంలో బాప్తిసం ఇచ్చాము. ప్రస్తుతం మేమున్న స్థలం ఆ రోజుల్లో ఒక 10 గుంటలు ఆ స్థలాన్ని మేము తీసుకొని, అంటే ఒక పావు ఎకరం అన్నమాట, ఆ స్థలాన్ని కావాలని ప్రార్థించాం. 95వ సంవత్సరంలో దేవుడు ఆ స్థలం ఇచ్చాడు. 96లో ఆ ప్రాంతంలో చిన్న కాంపౌండ్ లాగా తీగలతో వేసేసి, ఆ తర్వాత మేము కిరాయింట్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇలా రోగంతో ఉన్నవారు, దయ్యాలు పట్టిన వాళ్ళు మా దగ్గర తీసుకొచ్చి ప్రార్థన చేస్తే ఆ ఇంటి వాళ్ళందరూ మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టారు. ఆ సందర్భంలో మేము ఇక బయట ఉండడం కుదరదని ఆ రోజుల్లో ఒక 10,000 అప్పు చేసి ఒక చిన్న గది కట్టుకొని ఆ గ్రౌండ్లోనే ఉండి చిన్న పాకేసుకొని మేము ఆరాధన ప్రారంభించి కంటిన్యూ అవుతున్న సందర్భంలో దేవుని మహాకృపను బట్టి ఇప్పుడు అక్కడ మాకు ఒక ఎకరం కంటే ఎక్కువ స్థలాన్ని సంపాదించుకునే కృప దేవుడు ఇచ్చాడు. మరి దాదాపుగా ఒక 800 మంది ఆరాధించేటువంటి మందిరాన్ని ప్రభు మాకిచ్చాడు. ఆ స్థలములో నుండి అనేక ప్రాంతాల్లో కొన్ని బ్రాంచీలు ప్రారంభించుటకు, కొంతమంది దైవ సేవకులను సిద్ధపరచుటకు దేవుడు కృపనిచ్చి మరి ఈ రీతిగా పరిచర్యలో మమ్మలను పిలిచి దేవుడు వాడుకోవడం ప్రారంభించాడు.